తీసుకెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, బోన్లెస్ చికెన్తో డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే చికెన్ డీప్ ఫ్రై అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. బోన్లెస్ చికెన్తో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. దాన్ని పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, రెండు ఇలాచి, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక రెండు మిరియాలు వేసుకొని అవి ఫ్రై అయినాక రెండు పచ్చిమిర్చీలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి కొంచెం తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఆనియన్ ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేయడం వల్ల అయితే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి మనకి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద, అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం వేపుకుందాము. ఓకే, ఆనియన్స్ అయితే ఫ్రై అయినవి. ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మూత పెట్టుకొని టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. మనకైతే ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ అనేటివి ఫామ్ అయినవి. ఇంకా ఫ్రై అయితే కాలేదు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకుందాము. కొంచెం మంట పెంచుకుంటాను. నాకైతే ఫ్రై అవ్వడానికి వచ్చింది. చూస్తున్నారు ఒకసారి మూత తీసి కలుపుకుందాము. మనకు ఆయిల్ అనేది అయితే పైకి కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ కారం పీసులకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని రెండు నిమిషాలు చిన్నగా సిమ్లో ఉడికించుకుందాము. ఒకసారి కొంచెం ఫ్లేమ్ని హైలో పెట్టుకుందాము. ఇప్పుడు మాత్రం మూత పెట్టొద్దు, ఇంకా డీప్ ఫ్రై అయ్యేటప్పుడు మాడిపోకుండా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు. సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై, బోన్లెస్ చికెన్తో చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక్కసారి కలుపుకుందాము. చూసారా, అడుగంటుతుంది కదా. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని దించేసుకునుడే. సింపుల్గా అయిపోయిందండి. Thank you friends.